ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ కాత్యాయని దేవి విజయవాడలో ఈరోజు అమ్మ శ్రీ కాత్యాయని దేవిగా అయితే దర్శనం ఇవ్వనున్నారండి. తెల్లవారుజామునే లేచి ఇల్లు గుమ్మాలు క్లీన్ చేసుకుని నిత్య దీపారాధన చేసుకున్నానండి. తర్వాత అన్నపూర్ణాదేవికి పూజ చేసుకుని పొయ్యి పూజ చేసుకున్నాను. గడప పూజ చేసుకుని తులసికోట దగ్గర దీపం పెట్టుకున్నానండి. మళ్ళీ అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. నిన్న పూజ చేసుకున్న పూలు, పూజా ద్రవ్యాలు అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యంగా బెల్లం అన్నం కానీ రవ్వ కేసరి కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వ కేసరి అయితే ప్రసాదంగా తయారు చేస్తున్నానండి. ప్రసాదం రెడీ చేసుకుని మళ్ళీ అమ్మ దగ్గరికి అయితే వచ్చేసానండి. అమ్మనైతే ఇప్పుడు పూలతో అలంకరించుకుందాం. ఈరోజు ఎర్రమంద అయితే చాలానే వచ్చాయండి. వీటితో అమ్మనైతే అలంకరించుకుందాం. అమ్మవారికి అభిషేకం చేసుకుని మళ్ళీ అమ్మకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని అలంకరించుకున్నాను. కామాఖ్య దీపం కూడా పెట్టుకుంటున్నానండి. అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకుని ఇలా పూజ చేసుకున్నాను. రోజు లలిత సహస్రనామం ముగ్గురు తక్కువ కాకుండా అయితే చదువుతున్నాము. ఈ రోజు మిగిలిన వాళ్ళకి వీలు పడలేదండి. అందుకే నేను లలిత సహస్రనామం దుర్గాష్టకం చదివేశాను. చదవడం పూర్తయ్యాక హారతి ఇచ్చి ఈ రోజు పూజ కంప్లీట్ చేసుకున్నానండి. మీకు ఈ